మాజీమంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇంటి వద్ద టెన్షన్ వాతావరణం నెలకొంది. కేటీఆర్ను అరెస్టు చేస్తారనే ప్రచారం జరగడంతో అర్ధరాత్రి ఆయన ఇంటికి భారీగా చేరుకున్నారు పలువురు నేతలు, కార్యకర్తలు. కేటీఆర్ని కలిసి సంఘీభావం తెలిపారు. ఉదయం వరకు కేటీఆర్ ఇంటి దగ్గరే నేతలు, కార్యకర్తలు ఉన్నారు. అయితే కేటీఆర్ అరెస్టు ఖాయమన్న వార్తలపై ఇప్పటివరకు ఎలాంటి అధికార ప్రకటన వెలువడలేదు. ఆయన నివాసం వెలుపల జనం అప్రమత్తంగా ఉన్నారు. కార్యకర్తకు తమ మద్దతును తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఫార్ములా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్ని ఏ రోజైనా జైలుకు వెళ్లక తప్పదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిన్న సంచలన వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్కు అరెస్టు భయం పట్టుకుందని, అందుకే ఢిల్లీకి వెళ్లి కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిశారని ఎద్దేవా చేశారు. అంతకుముందు కూడా పలువురు మంత్రులు కేటీఆర్ పేరును ప్రస్తావించకుండా అరెస్ట్ అంటూ వ్యాఖ్యానించారు.
Jackpot CM down down, jackpot CM, jackpot CM,
KTR గారి నాయకత్వం.
CM down down.